బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఏ విధంగా మీరు సంపన్నంగా అవుతూ ఉంటారో మీ యొక్క వైబ్రేషన్స్ కూడా సూక్ష్మంగా మరియు స్థూల రూపంలో కూడా చాలా అద్భుతం చేయటం ప్రారంభిస్తూ ఉంటుంది. ఏవేవైతే ఏ ఏ ఆత్మలకు మీరు మరి సందేశం అందించాలి అనుకున్నారు అవి ఆ వైబ్రేషన్ రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. బేహద్ పరంపిత కార్యంలో సత్యమైనటువంటి హృదయంతో సహయోగిగా అయినట్లయితే తెలుసో తెలియకో కూడా వాళ్ళు కూడా సహయోగిగా అయిపోతారు. నెంబర్ వారీగా మీ యొక్క వైబ్రేషన్స్ అద్భుతం చేస్తూ ఉంటాయి. అనగా మీ యొక్క శుభ సంకల్పము, శుభమైన కోరిక పూర్తి అవ్వటం ప్రారంభిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మీ లోపల ప్రతి సెకండు కూడా కాబట్టి ఫుల్ అటెన్షన్ అనేది ఉండాలి. మీ పైన మీకు ఫుల్ అటెన్షన్ అనేది ఉండాలి. ఏ ఆత్మకైనా సరే, ఏ టైంలో అయినా సరే మీరు ఎవరిని కూడా దుఃఖ పెట్టనటువంటి స్థితిని తయారు చేసుకోండి. మీ పాత్ర అంతా కూడా రికార్డింగ్ అనుసారంగానే జరుగుతూ ఉంది. సుఖం పొందటానికి ఫుల్ అటెన్షన్ ఉంటుంది. యాక్సెప్టేషన్ చెయ్యండి. ఇది డ్రామా నియమనుసారంగా బాపు పిల్లలైన మీ అందరితోటి మీ అందరి కోసం తయారు చేసినటువంటి ప్రపంచము. ఇప్పుడు మీరు పరివర్తన కోసం ఏదైతే సంకల్పం చేస్తున్నారో ఈ తమో ప్రధాన ప్రపంచంలో ఉంటూ కూడా దీన్ని ఫాలో అవుతూ ఉన్నారు. అనుభవి మూర్తిగా అవుతూ ఉంటారు. దీనితో పాటు ప్రేమ మరియు దయతోటి మీరు భర్పూరుగా నిండి ఉండాలి. ఎందుకంటే మీ లోపల ప్రతి ఒక్కటి స్వీకారం స్వీకృతి తీసుకుంటూ యాక్సెప్టేషన్స్ ఉన్నట్లయితే అది మీ లోపల పేషెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. మీ లోపల లవ్ఫుల్తో పాటు లాఫుల్ యొక్క బ్యాలెన్స్ అనేది ఉండాలి. ఎందుకంటే మీరు ధైర్యతాపూర్వకంగా ప్రతి ప్రతి ఒక్క ఆత్మ కోసం శుభభావన, శుభకామనతోటి ఉన్నట్లయితే వారి యొక్క పాత్రతోటి ప్రతి సెకండు మీరు సాక్షిగా అయిపోతారు. ఆత్మల యొక్క కళ్యాణం ఇన్నిట్లో ఇమిడి ఉంటుంది. బాపు ప్రతి సెకండు మీరు మీకు హెల్ప్ లైన్ ఇస్తూ ఉంటారు. అంతిమం వరకు తండ్రి పిల్లలతో పాటే ఉంటారు. మీ లోపల ధైర్యము మరి సహయోగము యొక్క గుణము పూర్తిగా నింపుకోండి. అందుకనే బాపు అంటున్నారు, మీ తయారీగా ఉండండి. బాపు మీతో పాటు చాలా పని విశ్వ పరివర్తన కార్యం చేయించేదే ఉంది. ఎవరైతే సమయం మీరు చిరకాలంగా బాపుతో పాటు బాపు శ్రీమతం అనుసారంగా లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉన్నారు. అనగా పరం లైట్ స్వరూపాన్ని అనుభూతి పొందుతూ పరం లైట్ను ధారణ చేస్తూ ఉన్నారు. ఈ పరం లైట్ తోటి పరివర్తన కార్యక్రమం సంపన్నమవుతుంది. ఇప్పుడు కొద్ది సమయం మిగిలి ఉంది. అనగా పరివర్తన కార్యం ఫినిష్ అయ్యేదే ఉంది. పిల్లలు స్వయం ఈ యొక్క పరివర్తనని కూడా అనుభవం చేసుకుంటారు. అందుకనే మీరు నిశ్చింతగా ఉండండి, తేలిగ్గా ఉండండి. బాపు ప్రతి ఒక్క విషయం పైన కూడా, ప్రతి మాట పైన కూడా హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయాన్ని పెట్టుకోండి. బాపు ఏదైనా చేయగలరు, తాననుకుంటే ఎలాగైనా చేయగలరు. సికిలదే పిల్లల కోసం, అపురూపమైన పిల్లల కోసం ఏమైనా చేయగలరు. అందుకని సదా ఖుషీగా ఉండండి, బాపును తోడుగా ఉంచుకొని నడుస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.